హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేయ్ అది కాదురా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే గన, చాలు కేపీ, ఇప్పటి వరకు నువ్వు నా కూతురి మీద నా మీద వేసిన నిందలు చాలు, దయచేసి ఇప్పటికైనా ఆపేసేయ్. బావా చూసావా బావా కేపీ తీరు ఎలా ఉందో, ఇన్నాళ్ళు నన్ను నిందిస్తూ వచ్చాడు, కానీ ఇప్పుడేమో ఈ కేపీ తన దృష్టిని నా కూతురి మీదకి మలిచాడు. తనని నువ్వైనా కాస్త కంట్రోల్లో పెట్టు బావా అని చెప్పేసి కాపూర్వ అయితే గన వెళ్దాం పద నక్షత్రం అని చెప్పేసి నక్షత్రం తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో నా చెల్లి మొహం చూసి నిన్ను ఎన్నాళ్ళని భరించాలి కేపీ, ఎక్కడైనా భార్య భర్తను చంపుకుంటుందా? నింద వేసే ముందు నువ్వేం మాట్లాడుతున్నావో ఒక్కసారైనా ఆలోచించు, కాస్త సంస్కారం అనేది నేర్చుకో. ఈ విషయం చెప్పాలంటే నాకే సిగ్గుగా ఉంది అని చెప్పేసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోగానే, ఏంట్రా అందరి ముందు నన్ను దోషిగా నిలబెట్టావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే గన, అబ్బా ఊరుకోండి మీరు మీ చేదస్తమును, అసలు నా కొడుకు ఎన్ని రోజులైందో తిని ఇప్పుడే ఇంటికి వచ్చాడు కదా, రారా చెర్రి నువ్వేమైనా తిందు కానీ అని చెప్పేసి ఇక మీరా అక్కడ నుండి తీసుకెళ్ళిపోతుంది. తర్వాత ఏమో గగను నిద్రపోతూ ఉంటే గన ఇక గగన్కైతే గన శివపూరిలో పెళ్లి జరిపించే బాధ్యత నాది అని, అలానే ఇక ఎస్పీ సూర్య అయితే గన తనని చితకొట్టేసి గన్ను తలకి గురి పెట్టినవి ఇవన్నీ కూడా ఇక గగన్కైతే కన్నా కలలో వస్తాయి. దాంతో ఇక గగన్ ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి పక్కనే ఉన్న భూమిని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే తన అంతరాత్మ బయటకు వచ్చి, ఏంటి గగన్ ఉలిక్కిపడి లేచావా? ఈ పాటికి నువ్వు చచ్చావు అని అనుకున్నావు కదా, don't worry, అలాంటిదేం జరగలేదులే. అదిగో నీ పక్కన ఆ భూమి ఉంది కదా, ఆ భూమి నిన్ను కాపాడుండకపోయింటే కన్నా ఈ పాటికి ఆ ఎస్పీ సూర్య నిన్ను చంపేసిండేవాడు. ఇక అదే జరిగిందంటే ఇల్లంతా కూడా శోకసంద్రంలో మునిగిపోయి ఉండేది తెలుసా. ఇన్ఫ్యాక్ట్ డిఐజీ నుండి ఆ ఫోన్ కాల్ రావడం ఒక్క క్షణం లేట్ అయినా సరే ఈరోజు నువ్వు ఉండేవాడివి కాదు. మళ్ళీ దానికి కారణం కూడా ఎవరో తెలుసా? భూమినే. అరే ఇంకా నీకు ఆ పిచ్చి తల్లి ప్రేమ అర్థం కావడం లేదా? తననా నువ్వు ద్వేషిస్తుంది? రే ఎంత ముందు చూపు లేకపోతే గన నీకోసం డిటెక్టివ్ని పెడుతుంది. అసలు ఆ సూర్య వల్ల నీకు ఎప్పటికీ ఏ ప్రాబ్లం రాకూడదనే కదా ఆ సూర్యాన్ని ఉద్యోగంలో నుండే తీసించేయిస్తుంది. అలాంటిది తన మీద నీకు కోపం, ఇంకా నీకు తన ప్రేమ అర్థం కావడం లేదా? తనని నువ్వు ఇప్పటికైనా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. తను నీ ప్రాణదాత అనే విషయాన్ని నువ్వు గుర్తించు. ప్రాణం ఉన్నంతకాలము, భూమి మీద ఉన్నంతకాలం తన మీద నీకు కృతజ్ఞత ఉండడం కాదు, తను కోరుకుంటున్న నీ ప్రేమని నువ్వు తనకి అందించడం. ఒక్కసారి పలకరింపుగా నువ్వు చిన్న నవ్వు నవ్వితేనే ఆ నవ్వులో ఆ ఆకాశం అంతా ఆనందాన్ని వెతుక్కుంటుంది. అది రా భూమి అంటే. ఏదో ఇక నువ్వు ప్రేమిస్తున్నావు అని తెలిస్తే గన ఇంకెంతలా పొంగిపోతుందో తెలుసా? తనంత అదృష్టవంతురాలు ఈ ప్రపంచంలోనే లేదు అని అనుకుంటుంది. కానీ నిజమేంటో తెలుసా? తను నిన్ను ప్రాణంగా ప్రేమించడం, that's it's. ఇంకా ఇంతకంటే క్లియర్గా ఎవరూ చెప్పలేరు. ఇప్పటికైనా నువ్వు తనని, తన ప్రేమని అర్థం చేసుకో.
అని చెప్పి గగన్ అంతరాత్మ ఇక అక్కడి నుండి మాయమైపోతుంది. తర్వాతేమో ఇక గగన్ అయితే అద్దంలో చూసుకుంటూ భూమికి తనకి ఉన్న అన్ని జ్ఞాపకాలను కూడా గుర్తు చేసుకొని ఇక ఎంతో ప్రేమగా మురిసిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక నిద్రపోతున్న భూమి పాదాల దగ్గర కూర్చొని ఇక తన కాళ్ళు పట్టుకొని వాళ్ళ మధ్యన జరిగిన అన్ని ప్రేమ జ్ఞాపకాలను కూడా గుర్తు చేసుకుంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఇక గగను ఆఫీస్కి చెర్రిని రమ్మని చెప్పి ఇక ఎస్పీ సూర్య చేసిందంతా కూడా చెప్పగానే ఏంటన్నయ్యా నువ్వు చెప్పేది, ఆ ఎస్పీ సూర్య అంత పని చేశాడా అని చెప్పేసి ఇక చెర్రి అడుగుతూ ఉంటే కన్నా అవునరా పోలీస్ స్టేషన్లో ఆ ఎస్పీయే నన్ను చంపాలి అని అనుకున్నాడు. సమయానికి భూమి డిఐజీతో ఫోన్ చేయించకపోయి ఉంటే గన ఇప్పుడు నేను నీతో మాట్లాడేవాన్నే కాదురా, she something else రా, she is great అని చెప్పేసి గగన్ భూమి గురించి పొగుడుతూ ఉంటే గన ఏంటన్నయ్య నువ్వు భూమిని పొగుడుతున్నావా అని చెప్పేసి చెర్రి అడుగుతాడు. ఇది పొగడత కాదురా, భూమి గురించి నేను తెలుసుకున్న నిజము. ఇన్నాళ్ళుగా నేను భూమిని అర్థం చేసుకోలేకపోయాను, ఇప్పుడిప్పుడే నాకు మబ్బులిడిన ఆకాశంలాగా భూమి మనసు నాకు అర్థమవుతుంది అని చెప్పేసి గగన్ చెప్పగానే అయ్యో బాబాయ్ నువ్వు ఇలా ఒక్కసారిగా భూమి గురించి ఇంత గొప్పగా మాట్లాడుతూ ఉంటే గన సంక్రాంతి, క్రిస్మస్ ఇక ఇలా అన్ని పండగలు ఒక్కసారి వచ్చినట్టే ఉందన్నయ్య తెలుసా. ఇప్పటికైనా సరే నువ్వు భూమి గురించి తెలుసుకున్నావు కదా, చాలన్నయ్య ఇక నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి చెర్రీ చెప్పగానే కాదురా అసలు ఎంతైనా ఆడవాళ్ళే గ్రేటు. యూజువల్గా కండబలం చూసుకొని మనం బలవంతులం అనుకుంటాము, కానీ ఆడవాళ్ళకున్న ఓపిక సహనం మనకి ఉండనే ఉండదురా. ఆ ఓపిక సహనంతోనే వాళ్ళు అనుకున్నది సాధించుకుంటారు. They are the real heroes. అసలు వాళ్ళేరా నిజమైన హీరోలు. ఫర్ ఎగ్జాంపుల్ మనం భూమినే తీసుకుందాం. అసలు భూమి నా మీద చూపించినంత ప్రేమలో ఎప్పుడూ కూడా ఒక్క చిన్న మార్పు కూడా లేదు, ఎంత మాత్రం కూడా తేడా లేదు తెలుసా. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళకున్న స్టేటస్కి వాళ్ళ నాన్న నాకంటే గొప్పవాడిని చూసి పెళ్లి చేసేవాడు, కానీ తను అలా అనుకుని ఉంటే కనుక ఈపాటికే నన్ను వదిలేసి ఉండాలి. కానీ భూమి నన్ను వదిలేసి వెళ్ళిపోలేదు. ఎప్పటికైనా నేను మారకపోతానా, తన ప్రేమని అర్థం చేసుకోకపోతానా అని చెప్పి నా కోసమే వెయిట్ చేస్తూ ఉంది అని చెప్పేసి గగన్ చెప్తూ ఉంటే గన చాలన్నయ్య నువ్వు ఇంతలా చెప్తున్నావు అంటే గన భూమిని నువ్వు మొదటగా ఎంత ప్రేమించావో ఇప్పుడు కూడా అంతలా ప్రేమిస్తున్నావు అని అర్థమైంది అంతే కదా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే గన రే చాలేరా, ఏంటి ఒక పోలీస్ ఆఫీసర్ లాగా నువ్వు నన్ను ఇన్వెస్టిగేషన్ చేస్తున్నావేంటి, I have to work అని చెప్పేసి ఇక గగన్ వర్క్ చేసుకోబోతూ ఉంటే గన ఏంటన్నయ్య భూమి గురించి నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే గన నాకే ఇంత సంతోషంగా ఉంటే ఇక భూమికి తెలిస్తే ఇంకెంత సంతోషంగా ఉంటుంది చెప్పన్నయ్య, ఇప్పుడే నువ్వు భూమికి ఫోన్ చేసి ఈ విషయం చెప్పు అని చెప్పేసి ఇక చెర్రీ భూమికి ఫోన్ చేయబోతుంటే గన రే ఏంట్రా ఇప్పుడు నువ్వు భూమికి ఫోన్ చేస్తున్నావా, ఇప్పుడు నీకు చెప్పిందంతా నేను భూమికి చెప్పాలా ఏంటి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే గన అవన్నీ కాదన్నయ్య I love you అని చెప్పి ఒక్క మాట చెప్పు చాలు అని చెప్పేసి ఇక చెర్రీ అయితే గగన్ ఫోన్ తోటి భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. రే చెర్రీ ఆగరా అని చెప్పేసి గగన్ ఆపుతూ ఉంటాడు. కానీ చెర్రీ మాత్రం వినిపించుకోకుండా భూమికి ఫోన్ చేస్తాడు. తర్వాత ఏమో ఇక భూమి ఫోన్ లిఫ్ట్ చేసి బావ ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి హలో బావా అని చెప్పేసి అంటూ ఉంటే గన ఇక గగన్ ఫోన్ తీసుకొని హలో అని చెప్పి అంటాడు. ఏంటి సార్ మీరు నాకు ఫోన్ చేశారా అని చెప్పేసి భూమి ఎంతో సంతోషంగా మాట్లాడుతూ ఉంటే గన అంటే అది నీతో మాట్లాడాలని ఫోన్ చేశాను అని చెప్పేసి గగన్ చెప్పగానే, అవునా, మొట్టమొదటిసారిగా మీరు నాతో మాట్లాడాలి అని చెప్పి ఫోన్ చేశారు, సరే విషయం ఏంటో చెప్పండి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే గన, అంటే అది భోజనం చేసావా అని చెప్పేసి గగన్ అంటాడు. పక్క నుండి చెర్రీ, అన్నయ్య ఏంటిది I love you కదా చెప్పాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటండి ఇది అడగడానికే మీరు ఫోన్ చేసింది అని చెప్పేసి భూమి అంటుంది. మధ్యలో అది కూడా ఒక కండిషన్ కదా, నువ్వు భోజనం చేసావా లేదా అని, భోంచేసావా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే కన్నా చాలా సంతోషం, నేను భోజనం చేశానులే కానీ ఇక ఉంటాను అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో ఏంటన్నయ్య ఇది మరీ టూ మచ్ తెలుసా, I love you తప్ప అన్నీ చెప్పేశావు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే కన్నా, రే చెర్రీ అలా చెప్పడం ఎంత కష్టమో ఇప్పుడే నాకు తెలిసిందిరా, చూడు అలా అని చెప్పకుండా ఏం ఉండను, ఇదిగో టైం తీసుకొని చెప్తాను అని చెప్పేసి గగన్ అంటాడు. అంటే చెప్పకుండా ఉండడానికి నీకు ఈగో అడ్డొచ్చిందనమాట అని చెప్పేసి చెర్రీ అనగానే, రే నాకేం ఈగో లేదు అని చెప్పేసి గగన్ అంటాడు. ఆ ఉంది, దాన్ని ఈగో అనే అంటారు, అదే మేలు ఈగో తెలుసా అని చెప్పేసి చెర్రీ అనగానే, రే నువ్వేదైనా అనుకో, I don't care, నేను చెప్పాలి అనుకున్నప్పుడే చెప్తాను, నెమ్మదిగా చెప్తానులే అని చెప్పి గగన్ చెప్పగానే, సరే అయితే చెప్తా అన్నావు కదా, ఈ హ్యాపీయెస్ట్ మూమెంట్లో నీకు ఒక చిన్న కోరుకుంది, దాన్ని తీరుస్తావు కదా, అదే ప్రామిస్ చెయ్యి అని చెప్పేసి ఇక చెర్రీ అయితే గగన్ దగ్గర ప్రామిస్ తీసుకొని, ఇదిగో చెప్పేస్తున్నాను, ఈ హ్యాపీయెస్ట్ మూమెంట్లో నాకు బీరేయాలనింది, నేను బీరేసి ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే కన్నా, రే ఎక్కువ తాగొద్దురా, హెల్త్ పాడవుతుంది జాగ్రత్త అని చెప్పేసి ఇక గగన్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో మిస్టర్ సూర్య నేను వస్తున్నాను రా, ఈరోజు నా చేతిలో నువ్వు అయిపోయావు అని చెప్పేసి చెర్రీ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో అత్తయ్య ఈరోజు ఎగ్జామ్ ఉంది, ఈరోజు నేను వెళ్ళి ఎగ్జామ్ రాయకపోతే కన్నా ఇన్ని రోజులు చదువుకున్న చదువు వేస్ట్ అయిపోతుంది అత్తయ్య అని చెప్పేసి బిందు అడగగానే, సరే అయితే అలాగే వెళ్ళు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక బిందు వెళ్ళిపోబోతూ ఉంటే కన్నా, ఏ ఆగు వెళ్ళు అనగానే చాలా ఆనందంగా వెళ్ళిపోతున్నావేంటి, మనసు పడిన వాడితో లేచిపోతున్నావా ఏంటి అని చెప్పేసి అపూర్వ అడగగానే, లేదత్తయ్య నిజంగానే ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి ఇక బిందు అంటుంది. అవునా, ఎగ్జామ్ అంటే గన పరీక్షే కదా, పరీక్ష నీకు కాదే, నువ్వు నీ బాబు మీరందరూ కలిసి నా సహనానికి పరీక్ష పెడుతున్నారు తెలుసా, నీ బాబేమో నీ అన్నయ్య చెర్రీని నా కూతురు చంపబోయిందని అంటున్నాడు, నువ్వేమో ఎగ్జామ్ అని చెప్పేసి మాటలతో మాయ చేసి నా కళ్ళకు మసి పూసేసి మరీ మనసైన వాడితో లేచిపోవాలి అని చూస్తున్నావు. పిన్ని ఇదంతా చూస్తూ ఉంటే గన నేను వీళ్ళందరి దృష్టిలో పలచనైపోయినట్టు కనిపించడం లేదా అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఆ మామూలు పలచనేం కాదమ్మాయి, పాలు నీళ్లు కలిపితే ఒట్టి నీళ్ళే కలపడేంతలా పలచనైపోయావు తెలుసా అని చెప్పి గోరింటాకు పిన్ని కూడా చెప్పగానే, అవును పిన్ని ఈ ఇంట్లో నేనంటే భయం రావాలన్నా వీళ్ళందరికీ కూడా ఏదో ఒకటి గట్టిగా చెయ్యాలి పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఆ అవునమ్మా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్పగానే, ఏం చేయమంటావో చెప్పు అని చెప్పేసి అపూర్వ కూడా అడుగుతుంది. అమ్మాయి నీకు సలహాలు ఇచ్చేంత బుర్ర నాకు లేదు, కానీ అది కూడా నువ్వే ఆలోచించుకో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే, ఏమి నిజం చెప్పు, నిజంగానే నీకు అసలు ఎగ్జామ్ ఉందా అని చెప్పేసి ఇక అపూర్వ అడగగానే, అవునత్తయ్య ఎగ్జామ్ ఉంది, నా మీద ఒట్టు అని చెప్పేసి బిందు ఒట్టు వేయగానే, ఏయ్ ఒట్టు వేయడానికి తల మీద పెట్టుకున్నావే ఆ చెయ్యి, ఆ చెయ్యిని కాల్చేశాను అనుకో అప్పుడు వెళ్ళి ఎగ్జామ్ రాయగలవా అని చెప్పేసి అపూర్వ అంటుంది. అయ్యో ప్లీజ్ అత్తయ్య నా మాట నమ్మండి అని చెప్పేసి బిందు అడుగుతూ ఉంటే గాన, అయ్ నోరు ముయ్యవే అని చెప్పేసి ఇక అపూర్వ అయితే, పిన్ని నువ్వు వెళ్ళి అట్లకాడ కాల్చి తీసుకురా, ఈరోజు తర్వాత మళ్ళీ దీనికి ఇంట్లో నుండి అడుగు బయట పెట్టాలి అనే ఆలోచన కూడా రాకూడదు, ఆలోచన చచ్చిపోవాలి అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో ఇక గోరింటాకు పిన్ని అట్లకాడ కలిసి తీసుకురావడానికి వెళ్ళిపోతుంది. వద్దత్తయ్య ప్లీజ్ అత్తయ్య మీకు దండం పెడతాను, నేను అసలు ఎగ్జామ్ రాయడానికి కూడా వెళ్ళను అత్తయ్య, నన్ను వదిలేయండి అని చెప్పేసి బిందు బ్రతిమలాడుకుంటూ ఉంటే కన్నా, నువ్వు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినా వెళ్ళకపోయినా నువ్వు పెట్టిన ఎగ్జామ్లో నేను పాస్ అవ్వాలి కదే అని చెప్పేసి ఇక అపూర్వ అయితే బిందు చేయి పట్టుకొని ఉంటుంది. ఇంకొక వైపు గోరింటాకు పిన్ని అట్ల కాడ ఎర్రగా కాల్చుకొని తీసుకొని వచ్చి ఇదిగో అమ్మాయి వచ్చేసాను అని చెప్పేసి ఇక అపూర్వకి ఇవ్వగానే ఇక బిందు అయితే అది చూసి వద్దత్తయ్య ప్లీజ్ అత్తయ్య అని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. కానీ అపూర్వ వినిపించుకోకుండా బిందు చేతి మీద అట్లకాడ పెట్టి కాల్చబోతూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వచ్చి అట్లకాడని విసిరి కొట్టేసి, ఏంటి అపూర్వ నా కూతుర్ని చంపేయాలనుకుంటున్నావా అని చెప్పేసి కేపీ అపూర్వని అడుగుతూ ఉంటే గన, అసలు విషయం తెలిస్తే గన నువ్వే నీ కూతుర్ని చంపాలి అనుకుంటావు కేపీ, మొన్న వాడెవడో మన ఇంటికి వచ్చి గుర్కాలో దీన్ని లేపుకుపోవాలి అని చూశాడు తెలుసా, ఆ రోజు నేనే కాపాడాను, ఇప్పుడేమో ఇది ఎగ్జామ్ రాయాలి అని చెప్పి ఈ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయి వాడితో లేచిపోవాలి అని చూస్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.